జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఏడు వందల డెబ్భై ఎనిమిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు సుగృహ. ఓం సుగృహాయై నమః. గృహము అంటే ఇల్లు. అయితే హౌస్కి హోమ్కి ఉండేటటువంటి తేడాలాగనమాట. ఉత్తగా ఇటుకలతోటి కట్టి ఖాళీగా ఉండేటటువంటి ఇల్లు కాదు. గృహము అంటే గృహిణితో ఉన్నదే గృహం అన్నమాట. గృహిణి గృహముచ్యతే అని అంటారు అమరం. కాబట్టి గృహము అంటే ఏంటి? ఇల్లు. పాణిగ్రహణం చేసిన దగ్గర నుంచి, చేసుకున్నప్పటి దగ్గర నుంచి చివరి దాకా కూడా ఒకరికొకరు విడవకుండా ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకుంటూ, అడుగులో అడుగేసుకుంటూ, మనసులో మనసు కలుపుకుంటూ, భావాలల్లో భావాలు పంచుకుంటూ, ఇలాగ ఒకరి కోసం ఒకరిగా జీవించేదే పాణిగ్రహణం. చెయ్యి విడవద్దు అని అర్థం అన్నమాట. సో భార్యకి ఏం పేరు? పాణిగృహీతి అని పేరు. ఆయన చేతిని పట్టుకుంటుంది కాబట్టి. కనుక సహధర్మచారిణి, ధర్మపత్ని, గృహలక్ష్మి, ఇలా ఇన్ని పేర్లు. బ్రహ్మచారి అగ్ని దగ్గర శపథం చేస్తున్నాడు. సుగృహో గృహైహి, మంచి ఇల్లు మంచి భార్యను స్వీకరించిన వాడై సుగృహుడను, మంచి గృహస్థుడను అగుదును అని చెప్తాడనమాట. సుగృహుని యొక్క ఇల్లాలి, సు ఇల్లాలి పేరేంటి? సుగృహ, అదే అమ్మవారి పేరు. మంచి గృహిణి అని అనమాట. ఇంటికి దీపం ఇల్లాలు కదండి, జ్ఞానదీపం. చీకట్లో మంచి మార్గాన్ని చూపించేటటువంటి ఇల్లాలే సుగృహ అన్నమాట. అంతేగాని ఆ ఇంటిని బద్దలు కొట్టి, వేరు కాపురం పెట్టి, అత్తమామల్ని తోటికోడల్ని హింస పెట్టి, తగులాడి ఇంటిని తగలబెట్టి, అది దుష్టగృహం అన్నమాట. దుష్టగృహం చేస్తుందిగా తయారు చేస్తుంది అనమాట ఈ ఆడది. ఇలా కూడా మనం చాలానే చూస్తున్నాం. కొంతమంది ఏంటి, మగవాళ్ళు ఇక భార్యని హింసించి, అత్తమామల్ని అవమానించి, ఎప్పుడు బాధ పెడుతూ వాడు ఒక శాడిజాన్ని అనుభవిస్తూ ఆనందంగా ఉంటుంటాడు. వాడు దుష్టగృహుడు. జామాత దశమో గ్రహ అని అంటాడు. వాడు పదో గ్రహం అని, వాడు పదో గ్రహంలాగా పీడిస్తుంటాడనమాట. అలాగా అందరూ స్త్రీ పురుషులు సు ఇలా కాకుండా సుగృహులు సుపతులు అవ్వాలి. సుగృహ అవ్వాలి. ఆడోళ్ళందరూ సుగృహ అవ్వాలి, మగవాళ్ళేమో సుపతి అవ్వాలి అన్నమాట. ఇదే అమ్మవారి యొక్క హెచ్చరిక, ఆదేశం, శాసనం, హితోపదేశం అని అనుకోవాలన్నమాట మనం. ఇదన్నమాట విషయం. ఇక ఇందులో తిరుప్పావై సదస్సు ప్రతి సంవత్సరం కూడా అనేక మంది పండితులందరూ కూడా ఒక దగ్గర చేరి తిరుప్పావైని చెప్తుంటారు. ఒక రోజు పాటుగా ఒకరోజు ఆ కార్యక్రమంలో నేను కూడా అన్వయించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు దీంతో పాటుగా నేను జతపరుస్తున్నా. జై శ్రీకృష్ణ. ఇక నామాన్ని పదకొండు సార్లు చెప్పుకుందాం. ఇంకా ప్రశ్న, మీరు సుగృహగా ఎన్ని మార్క్స్ ఇచ్చుకుంటారు? అవతలోళ్ళు ఏమన్నారు అనేది అక్కర్లేదండి. మన మనస్సాక్షి ప్రకారం నేను పది శాతం సుగృహ, మంచి గృహిణిగా త్యాగాలతోటి ఓపికతోటి నేను ఉన్నాను. లేదు అత్తమామలతోటి కోడళ్ళని హింసిస్తూ నేను ఇలా ఉన్నాను. అట్లా మీకు ఏమనిపిస్తే అది మీకు మీరు ఎన్ని మార్క్స్ వేసుకుంటారు అనేది ముఖ్యం. ఎన్ని మార్క్స్ వేసుకుంటారో మనం ఈవేళ అందరం షేర్ చేసుకుందాం. నో చీటింగ్, ఫెయిర్గా చెప్పాలన్నమాట. ఇక నామం ఓం సుగృహాయై నమః, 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై ప్రవచనం, తిరుప్పావై సేవాకాలం, ఆ రెండు ఎంత నిత్య ఆచరణీయమో తిరుప్పావై సదస్సు ఈఎస్ఐలో పాల్గొనడం కూడా అంతే నిత్య కృత్యం అయిపోయింది మనందరికీ. అవునా? అవునా కాదండి? ఎందుకంటే ఇక్కడ వినేవాళ్ళు ఎవరు లేరు, చెప్పేవాళ్ళే వింటున్నారు. కాబట్టి పెద్దలందరికీ సాష్టాంగ నమస్కారాలు, దాసోహాలు. స్వామివారు అనుగ్రహించారు ఐదవ పాశురం. ఐదవ పాశురంలో అమ్మవారు ఏం చెప్తారో యాజ్ టీజ్గా నేను కూడా అదే చేస్తా కాబట్టి చాలా ఇష్టంగా చెప్పేస్తా. ఏంటి చెప్పింది అమ్మవారు? తిరుయోమాయ్ వంతునాం తూమలర్ తూవి తొజుదు వాయినాలు పాడి వనతినాలు సిద్ధిక్క. అంటే పెద్ద సీక్వెన్స్ లేదు శాస్త్రం ప్రకారంగా. శాస్త్రం ఏం చెప్తుంది? దాన్ని ఒక క్రమ పద్ధతి చెప్తుంది శాస్త్రం. కానీ ఆండాళ్ళు ఏం చెప్తుంది? అబ్బో ఆ శాస్త్రాలు, అర్థాలు, ఆచారాలు, మాడులు ఏ పక్కన పెట్టండి అయ్యా. ఫస్ట్ కావాల్సిందేంటి? ఆయనకి నీకు మధ్య ఏం కావాలి? భగవంతుడికి మనకి మధ్య ఏం కావాలి? లవ్వు. ఆ లవ్వు కావాలండి అంటుంది ఆండాళ్ తల్లి. అది లేకుండా నువ్వేం చేస్తే ఏం లాభం? కాబట్టి ముందు మేము తూయమై పరిశుద్ధమై వచ్చాము అంటే ఏంటి? నిజమైన ప్రేమ ఎప్పుడైతే ఉంటుందో అక్కడ మోసం, కపటం, ద్వేషం, పెత్తనం, స్కెచ్లు ఇవే ఉండవు కదా. రియల్ లవ్ ఎక్కడ ఉంటుందో అక్కడ మిగతా వేటికి స్థానం ఉండదు. అందుకని ఫస్ట్ భగవంతుడి దగ్గర బేరాలాడటం ఆపేసి నిజంగా ప్రేమించు, నిజంగా ప్రేమించు భగవంతుడు. అది నేర్పిస్తుంది ఆండాళ్ళు. సరే, ఒక్కోసారి పువ్వు తీసుకుంటాం, ఏది పువ్వు ఇక్కడే ఉంది, ఈ పువ్వు తీసుకుంటాం. భగవంతుడికి ఎలా చెప్పాలి? మన ఆగమ శాస్త్రాలు చెప్తున్నారు, మన స్వామివారు కూడా ఎలాగా పూజ చేపిస్తారు. ఈ పుష్పాన్ని ఇలా తీసుకోండి, పుష్పై పూజయామి, ఇలా హృదయం దగ్గర పెట్టుకోవాలి, మనసులో భావాన్ని అందులోకి నింపాలి. ఓం ప్రకృత్యై నమః అన్నప్పుడు ఇలాగా ఓంకారం చెప్పినప్పుడు ఈ చెయ్యి హృదయం దగ్గరికి వెళ్ళాలి, ఈ భావం ఇందులో నింపాలి. నమః అన్నప్పుడు అమ్మవారి పాదాల దగ్గర ఇలా వేసేయాలి. ఇది మరి చెప్పింది శాస్త్రం. కానీ మరి ఆండాళ్ తల్లి ఏం చెప్పింది? ఏం చెప్పిందండి? తూమల తూవి తొషదు, ఇలాగనే వేసేయచ్చట. అంటే ఏమండి అపచారం అపచారం అండి, తప్పండి తప్పండి. అరే ప్రేమలో అట్టే ఉండదండి. సత్యభామంతటి ఆవిడ కాలు తాకితే కూడా స్వామి నవ్వుతూ స్వీకరించాడు. ప్రేమలో ఏముంటాయండి? కాలు చెయ్యి ఏమి తేడాలు ఉండవు. అలాగే భగవంతుడికి మనకి కూడా ఎప్పుడు కూడా మధ్య భయం ఉండకూడదు. భగవాన్ ఔర్ భక్త్ కో దోనో కో బీచ్ మే భయ నహీ హోనా, ప్రేమ్ హోనా, హైనా? సో అదే చెప్తుంది ఆండాళ్ తల్లి, అదే చెప్తుంది తిరుప్పావై. తిరుప్పావై ఒక ఆధ్యాత్మిక గ్రంథం, తిరుప్పావై ఒక కావ్యం. వేదమనైత్తుక్కుం విత్తాగుం కోదై తమిళ అయైందు మైందు మర్యాద మానిడరై వయ్యం సువప్పర్.
వంబు. తిరుప్పావై ఒక నాలాయిర దివ్య ప్రబంధంలోని ఒక భాగం, ఒక వేదం, ఒక కావ్యం, ఒక ఆధ్యాత్మిక గ్రంథం, ఒక కథ, ఒక వ్రతం. అన్నిటికంటే మించి Tiruppavai is a romantic book. అవునంటారా కాదంటారా? ఎవరికి? ప్రేయసికి ప్రియుడికి, భక్తుడికి భగవంతుడికి, ఆత్మకి పరమాత్మకి. ఇదే తిరుప్పావై. కాబట్టి అలాంటి తిరుప్పావైని ఒక్కసారి ఒక్కళ్ళమే చెప్తుంటే చెప్పుకుంటుంటే అనుకుంటుంటే ఏం బాగుంటుంది కనుక ఇలా ఇంతమంది లోకో భిన్న రుచి అంటారు కదా, ఒక పండితుడికి మరొక పండితుడికి అంతా తేడానే ఉంటుంది వర్షన్స్లో, దాన్ని అర్థం చేసుకోవటంలో, తిరిగి డెలివరీ చేయడంలో మొత్తం డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకని మనం ఇంతమంది పెద్దలతోటి కలిపి ఎవరెవరి యొక్క ఆ, ప్రవచన శైలి, అలాగే అర్థం చేసుకునేటటువంటి ఆ ఒక విధానం, తిరిగి ప్రజెంట్ చేసేటటువంటి విధానం అందరినీ కలవటం. ఒక్క మీరు పిలవబట్టి సరిపోతుంది కానీ లేకపోతే వాళ్ళ జీవితాంతం ఒకళ్ళనొకళ్ళం కలవకుండానే సరిపోతుంది. కనుకనే అందుకే ఇందాక అలా పుష్పాలు సమర్పించేసే స్వామివారి పాదానికి. సో కాబట్టి మనందరం కూడా ఇలాగా సత్సంగం అంటారు, ఆ, అలాగే ఆండాళ్ గోష్ఠి అంటారు, తిరుప్పావై సదస్సు అంటారు. ఇన్ని పేర్లతో మనందరం కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా ఏకద, ద్విధ, త్రిధ, చతుస్సద, బహుధ నమో నమస్సులు. జై శ్రీమన్నారాయణ.
మంజుల గారు వారికి ఇచ్చినటువంటి ప్రవచనాన్ని పక్కన పెట్టి మంచి అభినయాన్ని మనకు అందించారు. చాలా చాలా కృతజ్ఞతలు.
నేను ఎక్కడ పక్కన పెట్టాను అసలు? నేను ఎక్కడ పక్కన పెట్టాను అసలు? ఇప్పుడు తేల్చుకోవాల్సిందే. తూయోమాయ్ వందునా అంతే. చె- ఆ. ఆ. అర్థం అదే కదా. ఆ.
అభినయంతో పువ్వులు విసిరేశారు, చూశారు.